నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
మా మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు ఈశ్వరమ్మ.
ఏ ఊరు?
పులివెందుల సార్.
ఓకే.
పులివెందుల నగిరిగుట్ట సార్ మరి.
ఓకే అమ్మా, మీరేం చేస్తారు?
నేను టైలరింగ్ చేస్తాను సార్.
ఓకే, మీరు ఓజాస్ యాక్టివ్ ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారమ్మా?
వారం అవుతాను సార్.
ఓకే, మీకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, కాళ్ళు తిమ్మిళ్ళు.
ఓకే.
కొంచెం కళ్ళలో తిమ్మిళ్ళుగా ఉన్నట్టు, కళ్ళు అంత మబ్బుగా ఉన్నట్టు అట్లా.
ఓకే. రక్తం ఎంత పర్సెంట్ ఉంది?
6% ఉంది సార్.
6%. షుగర్ ఉందా?
షుగర్ కూడా ఉంది సార్.
ఓకే, ఇప్పుడు వన్ వీక్ నుంచి మీరు
షుగర్ 350 ఉన్నా సార్.
ఓకే ఓకే, ఇప్పుడు వన్ వీక్ నుంచి యూజ్ చేస్తున్నారు. షుగర్ టాబ్లెట్స్ ఎంత ఎంజీ వాడుతున్నారు మీరు?
1000.
1000 ఎంజీ వాడుతున్నారా? ఓకే.
ఇప్పుడు ఈ రోజు పోయి చెక్ చేయించుకున్నాను.
ఓకే, డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యారు, చెక్ చేయించుకున్నారు. అంటే మీరు ఓజస్ వాడిన ఒక వారం తర్వాత డాక్టర్ను కలిసారా?
కలిసినాను సార్.
ఓకే, ఇప్పుడు ఎంత ఉందమ్మా షుగరు?
160 ఉంది.
ఓకే, అంటే టాబ్లెట్స్.